హాయ్ అండి, మనం ఎంతో ఇష్టంగా కొనుక్కునే ఇయర్ రింగ్స్ అప్పుడప్పుడు విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో డ్రెస్కి మ్యాచింగ్ కానీ లేదంటే మనం కాస్ట్లీ ఇయర్ రింగ్స్ కానీ కొనుక్కుంటూ ఉంటాము. సో వాటిని మళ్ళీ రీయూజ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఈ వీడియోలో రెండు జుమ్కీలు అయితే తీసుకున్నాను కదా, అవి వచ్చేసి ఒకదానికి బుట్ట అయితే ఊడిపోయిందనమాట, ఇంకొక దానికి బుట్ట అలాగే ఉందనమాట. సో ఈ ఇంకో దానికి కూడా బుట్ట తీసేసి ఆ స్టంట్స్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏదో ఇదిగోండి, పైన విరిగిపోయిన స్టంట్స్ ఉంటాయి కదా, ఆ స్టంట్స్ని రెగ్యులర్ యూస్గా మనం అలా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి బుట్టాస్ ఉన్నాయి కదా, ఆ బుట్టాస్ని అయితే నేను పిన్నీస్లు అయితే ఈ పిన్నీస్లు అయితే యూజ్ చేస్తున్నానండి. నా ఇది వచ్చేసి లెంత్ తక్కువగా ఉండాలి అనుకుంటే కనుక ఒక పిన్నిస్ సరిపోతుంది రెండు రెండింటికి, రెండు ఇయర్ రింగ్స్కి. ఒకవేళ లెంత్ ఎక్కువ కావాలంటే ఒక్కొక్క ఇయర్ రింగ్కి ఒక్కొక్క పిన్నిస్ అయితే పడుతుంది అనమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కటింగ్ బ్లేడ్తో అయితే చక్కగా వంచేసుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా, పిన్నిస్ కాబట్టి గుచ్చుకుంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ మీ జుంకీలు గోల్డ్ కలర్ అయితే కనుక గోల్డ్ కలర్ అయితే గోల్డ్ కలర్ పిన్నిస్లు కూడా యూస్ చేస్తూ ఉంటాం, మనకి రెగ్యులర్గా షాప్స్ దొరుకుతూ ఉంటాయి అనమాట. సో గోల్డ్ కలర్ పిన్నిస్తో కూడా చేసుకోవచ్చు. సో అలా కూడా కాదు అనుకుంటే కనుక మనకి చైన్స్ ఉంటాయి కదండి, మనం నార్మల్ చైన్స్ వేసుకుంటాం కదా, దానికి కొక్కెం ఉంటుంది కదా, ఆ కొక్కెన్ని యూస్ చేసుకొని కూడా మనం అలా ఇయర్ రింగ్స్గా వాడుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఈ జుమ్కీస్ని నేనైతే ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించేస్తాను. చూడండి ఎంత బాగుందో, న్యూగా రెడీ అయిపోయిందండి. మనం ఎంత వేస్ట్ వేస్ట్ అయిపోయింది ఇంకా పడేద్దాం అనుకున్న ఈ జుమ్కీలు ఎంత కొత్తగా రెడీ అయిపోయినాయి చూడండి. ఇంకా నెక్స్ట్ ఇంకో ఇయర్కి పెట్టానండి. ఆ ఇయర్కి వచ్చేసి చైన్ హుక్ ఉంటుంది కదా, ఆ చైన్ హుక్తో రెడీ చేసింది అనమాట. సో ఇది ఇది వచ్చేసి చైన్ హుక్తో రెడీ చేసింది. సో ఇదండి చూడండి, ఎంత అంటే వేస్ట్ అయిపోయింది అన్న ఐటెం కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. Thank you so much for watching.